Hi friends, welcome to Boledu Vishayalu Sujatha tho. ఈరోజు మనం పరమ పవిత్రమైన శ్రీ గండి మహాక్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారిని స్వయంగా శ్రీరాముల వారే చెక్కినారట. మరి ఇంత గొప్పదైన ఈ మహాక్షేత్రం యొక్క వివరాలన్నీ తెలుసుకుందామా?
అసలు ఈ ప్రాంతానికి గండి అనే పేరు ఎలా వచ్చింది, ఈ ఆలయ చరిత్ర అంతా కూడా పరిపూర్ణంగా తెలుసుకుందాము. వీడియో మిస్ చేయకుండా లాస్ట్ వరకు అందరూ చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దేవాలయము కడప నుండి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రంలో ఉన్న స్వామివారిని వీరాంజనేయ స్వామివారు అని పిలుస్తూ ఉంటారు. ఈ దేవాలయం ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరవబడి ఉంటుంది. ముఖ్యంగా శని ఆదివారాలలో ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఎటువంటి బ్రేక్ లేకుండా అన్ని రకాల పూజా కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు స్వామివారికి సుప్రభాతంతో మొదలై తరువాత అభిషేకము, స్వర్ణ దర్శనము, అర్చన మరియు సాయంత్రము తిరిగి అభిషేకము నిర్వహించబడుతూ ఉంటుంది. ఈ దేవాలయము కడప జిల్లాలోని రాయచోటి మరియు వేంపల్లె మధ్య మార్గంలో ఉంటుంది. వేంపల్లె నుండి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంకా ఇది పాపఘ్ని నదీ తీరాన ఉంది. ఈ నది ఇక్కడ శేషాచలం కొండను చీలుస్తూ ఉంటుంది. కాబట్టే ఇక్కడ ఉన్న కొండకు గండి కొట్టినట్లు ఉంటుంది. అందువలననే ఈ ప్రాంతానికి గండి అని పేరు వచ్చింది. ఇంకా పూర్వము రాముడు లంక నుండి తిరుగు ప్రయాణంలో ఈ ప్రదేశాన్ని సందర్శించి ఒక రాతిపై ఆంజనేయుడి బొమ్మని చెక్కారట. కాబట్టి ఈ ప్రాంతానికి గండి క్షేత్రంగా విశేషమైన ఖ్యాతి లభించినది. ఇంకో విశేషం ఏమిటంటే ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి వారికి ఒక చిటికెన వేలు ఉండదు. అలా అని ఎవరైనా విగ్రహానికి చిటికెన వేలును చెక్కడానికి ప్రయత్నించినట్లయితే విగ్రహం నుండి రక్తం కారేదట. కాబట్టి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. అందువలనే ఇక్కడ స్వామివారు సజీవంగా కొలువై ఉన్నారని భక్తులందరూ విశ్వసిస్తూ ఉంటారు. ఇంకా ఇది వాయుక్షేత్రంగా కూడా ప్రసిద్ధి. ఇక్కడ గుప్త రూపంలో వాయుదేవుడు తపస్సు చేసుకుంటూ ఉంటారట. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఈ దేవాలయము శ్రావణ మాసం చాలా విశిష్టమైన పూజలతో కిటకిటలాడుతూ ఉంటుంది. శ్రావణ మాసం అంతా కూడా భక్తులతో రద్దీగా ఉంటుందట. ఇక్కడ స్థల పురాణాన్ని కూడా ఒక కథ రూపంలో గుడి ఆవరణలో మనం చదవవచ్చు. ఎంతో మహిమగల ఇక్కడి స్థల పురాణం ఏమిటంటే, సీతాన్వేషణలో భాగంగా రాముడు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ తపస్సు చేసుకుంటున్న వాయుదేవుడు తన ఆతిథ్యం స్వీకరించమని స్వామివారిని ప్రార్థిస్తారట. కానీ శ్రీరాముల వారు ఇప్పుడు సమయం వృధా చేయకూడదు, నేను సీతాన్వేషణలో ఉన్నాను కాబట్టి ముందు ఆ పనిని పూర్తి చేసి తర్వాత తిరుగు ప్రయాణంలో నీ ఆతిథ్యం స్వీకరిస్తానని మాట ఇచ్చారట. వాయుదేవుడు, ఆంజనేయుడు మొదలగున వారి సహకారంతో యుద్ధం గెలిచిన శ్రీరాముల వారు మళ్ళీ లక్ష్మణుడు సీతా సహితంగా ఈ ప్రాంతానికి చేరుకుంటారట. గండి చేరుకుంటూ ఉన్నప్పుడు వారు వచ్చేలోగా రెండు కొండలకు వాయుదేవుడు తన మంత్రశక్తితో ఒక బంగారు తోరణాన్ని స్వాగతంగా తానే స్వయంగా కడతాడట. కొండల మధ్య ఇంకా పాపఘ్ని నది నీటితో సూర్యరశ్మితో ఈ తోరణము వివిధ కాంతులతో చాలా ఆకర్షణీయంగా స్వామివార్లకు స్వాగతం పలికిందట. ఇంకో విశేషం ఏమిటంటే శ్రావణ మాసంలోనే శ్రీరాముల వారు సీతాసహితంగా ఆ ప్రాంతానికి చేరుకున్నారు. కాబట్టే శ్రావణ మాసంలో ఇక్కడ విశేషమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పటికీ ఆ తోరణం అదృశ్యంగా మహాత్ములకు మాత్రమే దర్శనమిస్తూ ఉంటుందట. ఆతిథ్యం స్వీకరించిన శ్రీరాముల వారు అయోధ్యకు తిరిగి వెళ్లేందుకు సుముహూర్తం ఇంకొంచెం సేపు ఉండటంతో రామరావణ యుద్ధంలో చాలా సహాయం చేసిన హనుమంతుల వారిని తలచుకుంటూ శ్రీరాముల వారు ఒక రాతిపై హనుమంతుల వారి ప్రతిమను చెక్కుతూ ఉంటారట. అలా చెక్కుతూ ఉండగా సుముహూర్త సమయం మించిపోతూ ఉండటంతో అలాగే వదిలి ఇక అయోధ్యకు బయలుదేరారట. కానీ స్వామివారి ఒక చిటికెన వేలును ఇంకా చెక్కలేదట. ఆ విగ్రహానికి ఎంతోమంది ఆ వేలును చెక్కాలని ప్రయత్నించారట. కానీ ఎన్నిసార్లు ప్రయత్నించడా రక్తం కారుతూ ఉండటంతో విగ్రహాన్ని అలాగే వదిలేశారట. కాబట్టే ఇక్కడ స్వామివారు సజీవంగా ఉన్నారని భక్తుల విశ్వాసము. ప్రస్తుతం ఇక్కడ మీరు చూస్తున్నదే స్వామివారి గర్భాలయము. కానీ ఇది తాత్కాలికమైన నిర్మాణము. ఇక్కడ స్వామివారి ఆలయానికి ఎన్నో పునర్నిర్మాణ పనులు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. దేవాలయ అభివృద్ధి పనులు జరుగుతూ ఉండడం వలన ఇంకా భక్తుల రద్దీని ఆలోచనలో ఉంచుకొని ఇక్కడ స్వామివారి ఆలయాన్ని తాత్కాలికంగా ప్రక్క వైపుగా నిర్మించారు. ఇంకా అక్కడ ఉన్న స్వామివారి అంటే గర్భాలయంలో ఉన్న స్వామివారు కూడా రాముల వారు చెక్కిన విగ్రహాన్నే పోలి ఉంటుంది. ఈ తాత్కాలిక విగ్రహం రాతిపై కాకుండా చెక్కపై చెక్కబడి అదే నమూనాను పోలి ఉంటుంది. విశాలమైన ఈ దేవాలయాన్ని రాతి కట్టడంగా చాలా కట్టుదిట్టంగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నిర్మాణ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి పనులన్నీ శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఒక సంవత్సర కాలం ఈ పునర్నిర్మాణ పనులు జరుగుతాయట. ఇంకా ఈ దేవాలయానికి మరొక విశేషం ఏమిటంటే ఈ దేవాలయ ప్రాంగణంలో స్వామివారిని దర్శించి ఇక్కడ మూడు రోజులు నిద్ర చేసిన వారికి ఎటువంటి భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నా అవి తొలగిపోయి సుఖమైన జీవితం గడుపుతారని భక్తుల విశ్వాసము. కాబట్టే దూర ప్రాంతాల నుండి ఇంకా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు ఇక్కడికి చేరుకొని స్వామివారి ప్రాంగణంలో మూడు రోజులు నిద్ర చేసి ఇక్కడ ఉన్న పాపఘ్ని నదిలో స్నానం చేసి వారి వారి పాపాలను తొలగించుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ స్వామివారికి మొక్కుకున్న వారు తలనీలాలు కూడా సమర్పించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రత్యేకంగా కళ్యాణకట్ట కూడా ఉంది. ఇంకా కొద్దిపాటి షాపింగ్ ఏరియా కూడా ఉంది. ప్రసాద కౌంటర్ కూడా విడిగా ఉంటుంది. మనము స్వామివారి ఏ సేవలో పాల్గొనాలనుకుంటే దానికి తగిన టికెట్టును టికెట్ కౌంటర్ నందు తీసుకొని మనము స్వామివారి సేవలో పాల్గొనవచ్చును. ఇక్కడ స్వామివారి అనేక రకాల సేవా కార్యక్రమాలన్నీ కూడా అంటే పూజా వివరాలతో సహా పెద్ద బోర్డును గుడి ఆవరణలోనే ఉంచి ఉన్నారు. లేదంటే మనం ఆన్లైన్ ద్వారా కూడా సేవా కార్యక్రమాలను తెలుసుకోవచ్చును. ఈ దేవాలయము చుట్టూ విశాలమైన ప్రాంగణంతో ఎత్తైన కొండలతో చాలా ఆహ్లాదభరితంగా ఉంటుంది. ప్రత్యేకమైన రోజుల్లో ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఇంత చక్కటి మహిమాన్వితమైన ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ తమ జీవితంలో తప్పక దర్శించవలసిందే.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.